పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలని. చూడండి, చాలామంది అంటారు సేవ చేసేవారంటే పరిచర్య చేసేది మేము విశ్వాసులం, మాకేం పనండి, మా పనులు మాకే సరిపోతున్నాయి, అసలు నేను చర్చికి రావడమే గొప్ప. ఏంటి చర్చికి రావడమే గొప్ప? ఓయబ్బో, అసలు నాకు అసలు ఖాళీయే ఉండదండి, అసలు ఖాళీయే ఉండదండి, అసలు రెప్పపాటున అవకాశం చిక్కదండి, చర్చికి రావడం రికార్డు, అలా పరిచర్య చేయాలా, దేవుని పనిలో నా వంతు నేను కనబడాలా, ఇట్లా మాట్లాడేవాళ్ళు. అసలు పరిచర్య ఎందుకు చేయాలి? యిర్మీయా పుస్తకం ముప్పై మూడు ఇరవై రెండులో రాయబడిన సందర్భాన్ని బట్టి లేవి గోత్రాన్ని గురించిన ప్రస్తావనలో దేవుడు అంటారు, మనం పరిచర్య చేస్తే మన మీద పనిచేసే ప్రతి శపితమైన కాడి, పితరుల శాపం, నష్టం, నాశనాన్ని కలిగించే ప్రతి పరిస్థితి నుంచి విడుదల పొంది మన తరాలు దీవించబడతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. తరతరాల ఆశీర్వాదం మన కుటుంబాల మీద నిలబడుద్ది. నువ్వు చేసే పరిచర్య దేవుడు ఆయన లెక్కల్లోకి తీసుకొస్తాడు. నువ్వు గుప్పిలు విప్పినా, చిన్న పరిచర్యలో పాలు పొందినా ప్రతీది కూడా ఆయన జ్ఞాపకార్థ పుస్తకంలో రాయబడుద్ది. అక్కడ మనం వెళ్ళినప్పుడు దేవుడు మనకి బహుమానాలు ఇస్తాడు. వాని వాని క్రియలు చొప్పున వానికి జీతమిస్తాడు. మనం చేసే క్రియ, పరిచర్య, ఆ పని మనకు జీతాన్ని, మనకి బహుమానం తీసుకొని వస్తుంది. కనుక బహుమానం పొందేవారిగా మనం పరిగెత్తాలి. బహుమానం పొందేవారికి మనం పరిగెత్తాలి. కనుక పరిచర్య చేసే ఓ శ్రేష్టమైన చక్కని ఒక చక్కని ఛానల్ దేవుడు మనకి ఇచ్చాడు. అది చాలా చక్కని భాగ్యం. దేవుని ఇంట్లో పనిచేయడం మనకు ఆశీర్వాదం. మనం దేవుని ఇంట్లో పరిచర్య చేసే వాళ్ళు ఉంటే మనకు దీవెన. మీరు జాగ్రత్తగా మనసు పెట్టండి. లేవి గోత్రం గురించి చాలా వివరాలు మీకు ఇచ్చాను. వీళ్ళ గురించి తండ్రి అయిన యాకోబు అంటాడు, వీళ్ళు శపించబడిన జాతి అన్నాడు. ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి, సేవకుడు, పాస్టర్ గారు మోషే గారు అంటాడు ద్వితీయోపదేశ కాండంలో లేవిని గురించిన ప్రస్తావనలో దేవుడిచ్చిన ఆధిక్యతను, దే దేవుడిచ్చిన అవకాశాన్ని లేవీయులు వాడుకున్నారు. నిజం. ఈరోజు చాలామంది దేవుడిచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. దేవుడు చాలా అవకాశాలు ఇస్తున్నాడు. బ్రతికున్నవాడి దేవుడిచ్చిన అవకాశమే. ఈరోజు ఆరోగ్యం ఉన్నవాడి దేవుడిచ్చిన అవకాశమే. నీకున్న స్థితిలో ఇంకొక వ్యక్తి పోతే చాలా ఇబ్బంది పడుతున్నాడు. కానీ దేవుడిను చక్కగా భద్రపరుస్తున్నాడు. ఏ బలహీనత వచ్చినా త్వరగా కోలుకొని సామర్థ్యం ఇస్తున్నాడు. మరలా యథాస్థితికి ఇస్తున్నాడు. దేవుడిచ్చిన అవకాశం. దేవుడిచ్చిన అవకాశాల్ని మనం దైవిక విషయాల కొరకు సద్వినియోగం చేసుకోవాలి. లేవి గోత్రికులు వాడుకున్నారు గనక శపితమైన జాతి కాస్త దీవెనకరమైన జాతిగా మారింది. ఎంత దీవెన అంటే నిత్య కట్టడిగా దేవుడు అంటాడు, మీరు నా సన్నిధిలో పనిచేస్తారంటాడు.
వీళ్ళతో దేవుడు అంటాడు, ఊరిమ్ము తుమ్మిమ్ము నీ భక్తునికి కలదు అన్నాడు. దేవుని చిత్తం తెలుసుకునే భాగ్యం లేవీ గోత్రం దేవుడిచ్చాడు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే యెషయా పుస్తకం ఆరు ఒకటి ప్రకారంగా రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనంపై ప్రభు ఆసీనుడై ఉండగా నేను కనులారా చూచానన్నాడు. అంటే ఎవరి రాజైన ఉజ్జియా? దినవృత్తాంతం రెండో పుస్తకం ఇరవై ఆరు పదహారు ప్రకారంగా అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి, నేను మరొకసారి చెబుతున్నాను, మనం ఏ విషయాలు స్థిరపడ్డా ఎక్కడ కూడా గర్వాన్ని కనపరచకూడదు. బడాయి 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 వ్యవహారాలు ఎక్కడ చూపదు. పోజులు కొట్టేవా ఫీజులు మాడిపోతాయి. నేను ఆర్థికంగా దీవించిన, ఓ చిన్న పని ఇచ్చిన, ఓ మంచి స్థితి ఇచ్చినా దేవునికి స్తోత్రం చెప్పు. ఎంతున్నా ఏమీ లేనట్టుగా ఉండు. ఎచ్చులు మారి వ్యవహారాలు పోయే వరకు గచ్చులు పగులుతాయి, మామూలుగా ఉండదు. అసలు ఈ ఉజ్జియా స్థిరపడిన తర్వాత గర్వించి చెడిపోయాడని వాక్యం సెలవిస్తుంది. అంటే రాజైన ఉజ్జియా గల్టు గర్వం. గర్వం చాలా ప్రమాదకరమైంది. మనం అతిశయించాల్సింది ప్రభువుని బట్టి. నీ అతిశయ కారణం ఎవరు? దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, నన్ను బ్రతికించాడు, నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నాకు క్షేమం ఇచ్చాడు. కనుక నా అతిశయం ఏదంటే నా ఉద్యోగం కాదు, నా పని కాదు, నా స్థితి కాదు, నా హోదా కాదు, నా స్థాయి కాదు, నా విధానం ఏది కాదు, నా దేవుడే అన్న స్థాయిలోకి మనం రావాలి. దేన్ని బట్టి నువ్వు విర్రవీగినా, నువ్వెంత డాంబిక మాటలు మాట్లాడినా ప్రతీది నీకు నష్టాన్ని కలిగిస్తుంది. గర్వం చాలా ప్రమాదం. బైబుల్ ఐదు జాతుల వారు గర్వించారు, గర్వించి నాశనానికి ఎడబడుతున్నారు. మోయాబుల జాతి కోసం మీకు చెప్పాను. రెండవదిగా ఐగుప్తీయులు గర్వించారని నిర్గమ పద్దెనిమిది పదకొండులో రాయబడి మాట. ఐగుప్తులు గర్వించి, దేని బట్టి వీళ్ళు గర్వించారు? వాళ్ళ దేశాన్ని బట్టి గర్వించారు. అది అందమైన దేశం, చాలా చక్కని దేశం. అక్కడ గోల చేసే మోకుందట. అక్కడ నేత్రానందంగాలకి చక్కని సదుపాయాలున్న ప్రాంతం. అంటే తాత్కాలిక ఆనందాలు కోరే వాళ్ళకి ఐగుప్తు దేశం చాలా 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 చక్కని ప్రాంతం. కానీ అది ఎంత ప్రమాదకరమో మనకు అర్థం అవ్వాలి. హెబ్రీ పదకొండు ఇరవై ఆరులో ఐగుప్తులో ఉన్న అల్పకాల పాప భోగాలను విడిచి మోషే దేవుని కొరకు బ్రతికాడు అని ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో అల్పకాల సుఖభోగాలు మనకు కనబడతాయి, వాటిని విడిచి మన దేవుని కొరకు మోషేలా బ్రతకాలి. అంటే ఐగుప్తులు ఏమున్నాయి? అల్పకాల పాపభోగం, వరల్డ్లీ ప్రెషర్స్, అంటే నేత్రానందం, క్షణికానందాన్ని కలిగించే చక్కని ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఐగుప్తు దేశం. అల్పకాల పాపం. పాపను గురించిన ప్రత్యక్షత బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. పాపం వల్ల వచ్చే జీతం మరణం అని బైబిల్ చెబుతుంది.
దేవుని మాట మీరడం పాపం ఎంచబడింది. అసలు బైబిల్లో పాపం అని దేనికోసం మాట్లాడబడిందో చాలా విషయాలు మీకు చెప్పాను. అసలు యేసు ఎవరు మనకు అర్థం కాలేదు కనుకనే ఇంకా లోక సంబంధులుగానే బ్రతికేస్తున్నాం. ఆయన ఎవరో మనకు అర్థమైతే, ఆయనలో ఉన్న పరిశుద్ధత ఎంత గొప్పదో మనకు అర్థమైతే మనం పరిశుద్ధంగా బ్రతుకుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.